అందరికీ నమస్కారం అండి. గుంటూరు ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది పదిహేను వందల గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. కేవలం గజం నాలుగు వేల ఆరు వందల చొప్పున ఒక ఆఫర్ ప్రైస్ కింద సేల్కి అనేది వచ్చిందనమాట. సో గుంటూరు సిటీలో ఎవరైతే పెద్ద ల్యాండ్ కావాలి ఇన్వెస్ట్మెంట్ పరంగా, అది కూడా తక్కువ బడ్జెట్లో కావాలన్న వారికి ఇది మంచి అవకాశం అనమాట అండి. సో ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. పదిహేను వందల గజాల ల్యాండ్ అనేది ఇప్పుడు మనకి కేవలం అరవై తొమ్మిది లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట బ్యాంకాక్స్లో. సో వీటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేశానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా తొమ్మిది కిలోమీటర్ దూరం వస్తుందండి. అలాగే గుంటూరు టు అమరావతి రోడ్లో నుంచి అయితే మనకి లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. గొర్రెలవాలపాలెం ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది పదిహేను వందల గజాల ల్యాండ్ అనమాట. ఇది మనకి సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే గజం సుమారుగా మనకి ఎనిమిది వేల నుంచి పదివేల దాకా ఉందండి. కానీ బ్యాంక్ ఆప్షన్లో ఇప్పుడు మనకి ఇది నాలుగు వేల ఆరు వందల చొప్పున బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట అండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. పెద్ద ల్యాండ్గా అది కూడా మనకి lowbudgetలోనే వచ్చిందనమాట. సో మనకి ఇది పదిహేను వందల గజాల ల్యాండ్ అనేది బ్యాంక్ ఆప్షన్లో కేవలం అరవై తొమ్మిది లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఇక్కడ డెబ్బై లక్షలు అవ్వచ్చు, లేదంటే డెబ్బై ఒకటి అవ్వచ్చు, డెబ్బై ఐదు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో ఇంట్రెస్ట్ ఉండి చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. lowbudgetలోనే మనకి పెద్ద ల్యాండ్ అనేది వస్తుందండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా బాగుంటుంది అనమాట. సిటీకి కూడా దగ్గరగా వస్తుందండి. ఇటు మనకి అమరావతి రోడ్డుకి కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ. సో అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.